Welcome to మన ఊరు మన వార్తలు. పునర్విభజనపై రగడ, శీతాకాలంతో తాగునీటి ఎద్దడి, పైపు దొంగల గుట్టురట్టు, పట్టపగలు బ్యాంక్ వద్ద చోరీ. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. సీఎం చంద్రబాబు సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జీఎస్డీపీ, ఆర్టీజీఎస్, పట్టాదారు పాస్ పుస్తకాలు తదితర అంశాలపై అధికారులతో చర్చించారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాది మంచి ఫలితాలను ఇచ్చిందన్న సీఎం ప్రజల ఆశల్ని నిలబెట్టామని, వారిలో విశ్వాసాన్ని మళ్లీ కల్పించామని చెప్పారు. సూపర్ సిక్స్ ద్వారా సంక్షేమం, అభివృద్ధిని వేగంగా తీసుకెళ్లామని సీఎం తెలిపారు. ఈ ఏడాది కూడా మరింత కష్టించి పనిచేద్దామని మంత్రులు, అధికారులకు సీఎం పిలుపునిచ్చారు.
మొత్తం సర్వే పూర్తి చేసి బ్లాక్ చైన్ పెట్టి ఎవ్వరూ ట్యాంపర్ చేయకుండా ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకం కూడా మనం వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు ఏ విధంగా అయితే ఫీచర్స్ ఉంటాయో అవన్నీ పెట్టి hundred percent fool proof Q R code, ఎవరైనా మారిస్తే ఎప్పుడైనా నా ఫోన్లో నేను చూసుకునే విధంగా తీసుకొస్తున్నాం. అది ఆ వ్యవస్థలో చాలా బాగా వచ్చింది. దీన్ని వన్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి చేసి శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించబోతున్నాం.
తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ రూపొందించిన మేడారం మహాజాతర బ్రోచర్ పోస్టర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి మంత్రులు అడ్లూరి లక్ష్మణ్, సీతక్క, కొండా సురేఖ, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మేడారం జాతర ప్రారంభం కానుంది. సీఎం ఆదేశాలతో మేడారం జాతర అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. జోగులాంబ గద్వాల జిల్లాలోని ప్రముఖ ఆలయం శ్రీ జోగులాంబ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఆలయ ఈవో, అర్చకులు కలిశారు. శ్రీ జోగులాంబ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలని సీఎం రేవంత్ ను ఆహ్వానించారు. నిర్మల్ జిల్లా బాసరలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి వసంత పంచమి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ, బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం ఈవో, అర్చకులు సీఎంను కలిశారు. శ్రీ పంచమి మహోత్సవాలకు హాజరు కావాలని సీఎం రేవంత్ ను ఆహ్వానించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించాలని అధికారుల్ని ఆదేశించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ పళేమా సత్పతి, కూడా chairman Narender Reddy, D C C B chairman Rajasekhar, ఆలయ ఈవో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పగడ్బందీగా సౌకర్యాలు కల్పించాలని మంత్రి సూచించారు.
వచ్చినటువంటి డబ్బు ప్రతిదీ కూడా దైవ సంకల్పం కొరకు జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారంగా ఖర్చు చేసేటువంటి ప్రయత్నం జరగాలి. ఎక్కడ కూడా రేపు పొద్దున ఎవరు అడిగినా ట్రాన్స్పరెంట్గా మీరు వచ్చిన ఆదాయం చూపెట్టినారు. ఖర్చులకు సంబంధించి కూడా లెక్క స్పష్టంగా డోనార్లకు ఒక కాపీ ముట్టే విధంగా, అప్పుడే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మీరు వస్తున్నటువంటి పైసలు ఖర్చు ఎంత జరిగింది అనేటువంటి లెక్క కంపల్సరీ ప్రతి ఒక్క డోనార్కు, అది యాభై వేల రూపాయలు డోనార్ కార్డు నుంచి పెట్టుకుంటే పైదాకా అందరికీ ఒక కాపీ అయిన తర్వాత వెంటనే ఇవ్వాలి. దేవాలయం నుంచి ఒక రూపాయి కూడా తీసేటువంటి అవసరం లేదు. ఆ ప్రకారంగా దేవాలయానికి ఇంకేమైనా రూపాయి రెండు రూపాయలు మిగిలితే భక్తుల సౌకర్యం కొరకు ఏమైనా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనలు ఉండాలి. కొంత చైర్మన్ గారు ఇలా ప్రొయాక్టివ్గా పనిచేయాలి. ఈసారి మొదటిసారి చైర్మన్ గారి కుటుంబం కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. మళ్ళీ అటు ఇటు ఖర్చులు ఐదు లక్షల రూపాయలు మళ్ళీ మాయమా.
కూకట్పల్లిలో ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Malkajgiri M P Etela Rajender, M L A Madhavaram Krishnarao, M L C Naveen Kumar, ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రజలకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ వద్ద ఇబ్బందులు కలగకుండా ఉండేందుకే ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను ప్రారంభిస్తున్నట్లు పొంగులేటి చెప్పారు. రిజిస్ట్రేషన్ స్టాంపుల డ్యూటీలు పోలీసులు చేస్తున్నారని ఎంపీ ఈటెల తెలిపారు. పోలీస్ స్టేషన్లో ల్యాండ్ సెటిల్మెంట్లకు అడ్డాగా మారుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఏదైతే ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ సుమారు ముప్పై తొమ్మిది సబ్ రిజిస్టార్లు ఉన్నాయి ఈనాడు. ఈ ముప్పై తొమ్మిది సబ్ రిజిస్టార్లని ఇంటిగ్రేటెడ్ అంటే పదమూడు పన్నెండు సబ్ రిజిస్టార్లుగా ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టార్లుగా కట్టాలని నిర్ణయించి దాంట్లో మొదటిది అపర్ణ కన్స్ట్రక్షన్స్ తో ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేశాం. నాకు తెలిసి అది రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండో నాటికి పూర్తి చేసి హైదరాబాద్లోని ప్రజానికానికి దాన్ని అంకితం చేయటం జరుగుద్ది. రెండవది ఇది ఇక్కడ కూకట్పల్లిలో ఇప్పుడే మనం శంకుస్థాపన చేసుకున్నాం.
ఇవాళ అనేక సమస్యలకి పోలీస్ స్టేషన్లు పరిష్కారాలు కేంద్రాలుగా మారుతున్నాయి. అది మంచిది కాదు. పోలీస్ స్టేషన్లు లా అండ్ ఆర్డర్ పట్ల ఉండాలి తప్ప పోలీస్ స్టేషన్లు భూముల పంచాయతీలు, కబ్జాల పంచాయతీ చేసే పరిస్థితి ఏ పోలీస్ తెలంగాణ పోలీస్కి అయితే చాలా గొప్ప పేరులను ఆ పేరు చెడిపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయాల్సిన పని పోలీసులు చేయకుండా రెవెన్యూ డిపార్ట్మెంటే దీని మీద ఒక శాస్త్రీయమైనటువంటి స్టడీ చేసి ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఎరాడికేట్ చేయాలని చెప్పి నేను.
ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులకు జరిగిన రూపకల్పనలో ఇరిగేషన్ మంత్రిగా ఉండటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నాగార్జున సాగర్ ఎడమ కాలువపై ముప్పై ఆరు లిఫ్టుల ఏర్పాటుకు ఎన్టీఆర్ హయాంలో మంజూరు జరిగిందన్నారు. లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు అందేలా ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేశామని మంత్రి గుర్తు చేశారు. టీడీపీ హయాంలో ఇరిగేషన్ మంత్రిగా ప్రతిపాదన చేసిన దుమ్ముగూడెం నేడు సీతారామ ప్రాజెక్టుగా రూపాంతరం చెందిందన్నారు. గత ప్రభుత్వంలో సీతారామ ప్రాజెక్టు పనులు పడవ పడ్డాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రాజెక్టు పూర్తి చేస్తామని తుమ్మల చెప్పారు. రేపు మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించనున్నట్టు మంత్రి తెలిపారు.
నేను ఇరిగేషన్ మంత్రిగా ప్రతిపాదించినటువంటి దుమ్మగూడెం అది రూపాంతరం చెంది ఈ రోజుకి సీతారామగా రూపకల్పన జరిగి కొంతవరకు పనులు జరిగినాయి. కేవలం వంద కిలోమీటర్లు మూడు లిఫ్ట్లు పూర్తయినాయి. నాలుగో లిఫ్ట్ పూర్తి కావాలి. ఇంకా రెండు టన్నెల్స్ పూర్తయితే ఇటు పాలేరు రిజర్వాయర్కి అటు బేతుపల్లి రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. పోయినసారి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా మొదటిసారిగా వచ్చినప్పుడు రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా నాగార్జున సాగర్ కెనాల్ను సీతారామ కెనాల్ లింక్ చేస్తే సుమారు లక్షా ముప్పై వేల ఎకరాలు గోదావరి జలాలతోటి కృష్ణా జలాల్లో ఇబ్బంది వచ్చినప్పుడు స్థిరీకరించవచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారు రాజీవ్ కెనాల్ శాంక్షన్ చేయటం, శంకుస్థాపన చేయటం, అది కేవలం ఆరు నెలల్లోనే పూర్తి చేసి మొన్న ఎద్దడి వచ్చినప్పుడు వైరా ప్రాజెక్టుకి నీళ్లు వదిలి లంకాసాగర్ను కూడా నింపి ఆ ప్రాంత రైతాంగానికి నీళ్ళిచ్చి వాళ్ళ పంటలు.
వరంగల్ జిల్లాల పునర్విభజనపై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాను అన్యాయంగా విడదీశారని ఆయన పేర్కొన్నారు. ఆరు జిల్లాలుగా వరంగల్ను విభజించి సర్వనాశనం చేసి చరిత్ర లేకుండా చేశారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. వరంగల్ను ఓ వ్యూహం ప్రకారమే విడగొట్టినట్టుగా అనుమానాలు కలుగుతున్నాయన్నారు. జిల్లాల విభజనలో వరంగల్ కు జరిగిన అన్యాయం సీఎం నోటీసులో ఉందని, హనుమకొండ వరంగల్ జిల్లాలను కలిపే ఆలోచనలో సీఎం ఉన్నారని నాయిని తెలిపారు.
ఆరు జిల్లాలకు విభజించి సర్వనాశనం చేసిందని ప్రతి దాంట్లో మాట్లాడినా నేను. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వారి దృష్టిలో నిజంగా కూడా జిల్లా విభజనలో జరిగిన అన్యాయం ఏదైనా ఉందంటే అది వరంగల్ జిల్లాలో అని వారి నోటీసులో కూడా ఉన్నది. వారు ఏ ఫైన్ మార్నింగ్ ఎప్పుడో తక్కువ దీన్ని కలిపే ఆలోచనలే ఉన్నారు, అలా ఎటువంటి అనుమానం లేదు అందులో. ఇలా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరం కూడా కలిసి చెప్పడం జరుగుతూ మా నోటీసులో ఉన్నది దాన్ని. అంటే మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే సమ్మక్క సారక్క ఓ దిక్కు, వరంగల్ ఫోర్ట్ ఓ దిక్కు, వెయ్యి స్తంభాల గుడి ఓ దిక్కు, ఆరు ముఖ ప్రతిదీ ఏది చెప్పుకోలేకుండా అసలు వరంగల్కు చరిత్ర లేకుండా చేయటానికి ఉన్న ఏకైక సెంట్రల్ జైలుని కూడా వాస్తవం చెప్పాలంటే వరంగల్ జైలు అని పిలిచేది. ఇప్పుడు దానికి కూడా లేకుండా చేసి ఇదంతా కూడా ఒక వ్యూహ ప్రకారం జరిగింది.
మేడ్చల్లో తాగునీటి ఎద్దడిపై మాజీ మంత్రి మల్లారెడ్డి ఫైర్ అయ్యారు. వారం రోజుల్లో నీటి సమస్య పరిష్కరించకపోతే ధర్నా చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలో ప్రజాపాలన పూర్తిగా కుంటుపడిందని ఆయన విమర్శించారు. ప్రజల మౌలిక సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. మేడ్చల్ ప్రాంత ప్రజలు తాగునీటి కొరతతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఆరోపించారు. మేడ్చల్లో నెలకొన్న తాగునీటి సమస్యపై జలమండలి అధికారులకు వినతి పత్రం అందజేశారు మల్లారెడ్డి.
KCR గారు దూరాలోచనతోటి దూరదృష్టితోటి మొదలే కాళేశ్వరం నీళ్లు ఇదివరకు దాకా షామీర్పేటకు వచ్చేసి ఇవన్నీ ఫుల్ అయిపోవు. ఇప్పుడు నలభై మూడు కోట్లతోటి మన టీఆర్ఎస్ ప్రభుత్వం మనం ఇదంతా కూడా తెలుస్తుంది, రిజర్వాయర్ ఇవన్నీ కూడా. అప్పుడు నీళ్లు ఫుల్ వచ్చినాయి, దినం తప్పించినాయి. ఇప్పుడు నీళ్ళే వస్తలేవు, వారానికి ఒకసారి కూడా వస్తలేదు. పబ్లిక్ అంతా ఖాళీలలో ఎమ్మెల్యే ఉండి ఏమి చేస్తున్నారు అని గగ్గోలు పెడుతున్నారమ్మా. బీజేపీ వాళ్ళు నన్నే తిడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు నన్ను అన్నే తిడుతున్నారు. వాళ్ళు ఎందుకు తిడుతున్నారు అర్థమైతే లేదు. మళ్ళా కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళ వచ్చిందంటే ఈ ప్రాబ్లం వచ్చింది నీళ్ళది. బీజేపీ వచ్చి ఎంపీ కూడా ఉన్నాడు, మళ్ళీ ఆయన ఏం సపోర్ట్ చేస్తున్నాడు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్టీఓ ఆఫీసును ముట్టడించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు అప్పగించాలని మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో విద్యుత్, తాగునీరు, డ్రైనేజ్ వంటి మౌలిక సదుపాయాలకు ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలన్నారు. లబ్ధిదారులకు న్యాయం జరగకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని మల్లయ్య యాదవ్ హెచ్చరించారు.
ఐదు వందల అరవై ఇండ్లు ఏదైతే పూర్తి చేసుకున్నామో వంద కోట్ల రూపాయల నిధులతోని పది సంవత్సరాల కాలంలో డబుల్ బెడ్రూమ్లు ఏదైతే పూర్తి చేసుకొని లబ్ధిదారుల ఎంపిక పూర్తయి వాళ్ళకి ఇచ్చినామో దానికి సంబంధించిన ప్రతిపాదనలు మేము పెడుతున్నాం, వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. కానీ ఇవాల్టి వరకు రెండు సంవత్సరాలు గడిచినా ఇంతవరకు ఎక్కడేసిన గొంగలు అక్కడన్నా చన్న.
ఓటర్ల ముసాయిదా జాబితా సవరించాలని కోరుతూ బీజేపీ ఆధ్వర్యంలో కామారెడ్డి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఓటర్ల జాబితాలో దొంగ ఓట్లను తీసివేయాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. మున్సిపల్ దూసుకెళ్లడానికి యత్నించిన బీజేపీ శ్రేణుల్ని పోలీసులు అడ్డుకున్నారు. నిరసనకారులు పోలీసుల మధ్య తోపులాట జరగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్టు చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని మీడియా డివిజన్ క్లబ్ లో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు Ten TV నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. Ten TV యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మంథని నియోజకవర్గంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో బాగుండాలని ఆయన కోరారు.
ప్రేక్షక సోదరులకి నూతన సంవత్సర అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ టెన్ టీవీకి సంబంధించిన స్థానిక మిత్రులు శ్రవణ్ కుమార్ గారితో పాటు టెన్ టీవీలో మరి పనిచేస్తా ఉన్న విలేకరుల మిత్రులకి, మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా మేనేజ్మెంట్ వారికి ఈ నూతన సంవత్సర సందర్భంలో వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నిర్మల్ జిల్లా కేంద్రంలో Ten TV నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజల సమస్యలపై పోరాటంలో Ten TV ముందుండని, విపక్షాల గొంతుకను వినిపించడంలో Ten TV సిబ్బంది కృషిని అభినందించారు మహేశ్వర్ రెడ్డి.
Yadadri Bhuvanagiri జిల్లాలో Ten TV నూతన సంవత్సర క్యాలెండర్ ను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆవిష్కరించారు. Ten TV యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదలకు చేరే విధంగా Ten TV ప్రయత్నం కొనసాగాలని ఐలయ్య ఆకాంక్షించారు. ఎప్పటిలా ప్రజలకు మేలు జరిగేలా నిక్కచ్చిగా వార్తలు అందించాలని సూచించారు.
Ten TV ప్రేక్షకులకు, Ten TV యాజమాన్యానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రమే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ Ten TV ద్వారా పేద ప్రజలకు సంక్షేమాలు అందించాలని చెప్పి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఎన్నో నిప్పుల నిజాలను వెలికి తీస్తున్నటువంటి Ten టీవీకి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు ఈ ప్రజా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమాలు పేదలకు అందే వరకు కూడా ఈ Ten TV ప్రయత్నం కొనసాగాలని చెప్పి మరొకసారి Ten TV ప్రేక్షకులకు, Ten TV యాజమాన్యానికి.
Ten TV నూతన సంవత్సర క్యాలెండర్ ను కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆవిష్కరించారు. నిజమైన వార్తలను ప్రజలకు అందించడంలో Ten TV ముందు వరుసలో ఉందన్నారు. రాబోయే రోజుల్లో Ten TV ఛానల్ మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, తమ వార్తలతో ప్రజలను చైతన్యపరచాలని ఎస్పీ పేర్కొన్నారు. జిల్లా ప్రజలకు, Ten TV ప్రేక్షకులకు, సిబ్బందికి, యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
Ten TV ప్రేక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా బయటపెడుతున్న Ten TV ఛానల్కు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఇదే విధంగా వీళ్ళు ఈ సంవత్సరం మరియు ఎల్లప్పుడూ కూడా నిజాలను బయటపెడుతూ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తూ Ten TV ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
హైదరాబాద్ లో ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభలు జరగనున్నాయి. చిక్కడపల్లిలోని ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరగనున్న మహాసభల పోస్టర్ను ఆల్ ఇండియా ట్రెజరర్ పుణ్యవతి, రాష్ట్ర జనరల్ సెక్రటరీ మల్లు లక్ష్మి, సెక్రటరీ ఆశాలత సరళతో కలిసి ఆవిష్కరించారు. ఈ మహాసభలను ప్రముఖ రచయిత్రి నటి రోహిణి ప్రారంభిస్తారని చెప్పారు. జాతీయ స్థాయిలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై చర్చించనున్నట్టు పుణ్యవతి తెలిపారు.
రాజ్యాంగము ప్రతి ఒక్కరికి ఇల్లు, కూడు, గూడు, గుడ్డ, ప్రతి ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయండి అని కూడా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు కూడా పోరాటం చేస్తా ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా వాటి మీద చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు పథకాలు ప్రవేశపెట్టింది. కానీ ఉచిత బస్సు అని అన్నారు. ఉచిత బస్సు కల్పిస్తున్నారు, కానీ సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తున్నారు. కానీ గ్రామీణ ప్రాంతాలకు వచ్చినట్లయితే చాలా ఆ బస్సులు తీసేసినటువంటి పరిస్థితి. అందుకే గ్రామీణ ప్రాంతాలలో కూడా బస్సు సౌకర్యం కల్పించే విధంగా చేసినట్లయితే ఆ రకంగా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. కాబట్టి గ్రామీణ ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో బస్సు సౌకర్యాలు లేవో ఆ బస్సు సౌకర్యాలు కూడా కల్పించాలి.
Srikakulam జిల్లా టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ బగ్గు సరోజినీదేవి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇంటిలో తూలి పడిపోయారు మాజీ మంత్రి అప్పల సూర్యనారాయణకు వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నారు వైద్యులు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు అప్పల సూర్యనారాయణను పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో పట్టపగలే చోరీ జరిగింది. గ్రామంలోని యూనియన్ బ్యాంక్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. బ్యాంక్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి వద్ద ఉన్న బ్యాగ్ను ఎత్తుకెళ్లారు గుర్తు తెలియని దుండగులు. బ్యాగ్ లో రెండు లక్షల రూపాయలున్నాయని బాధితుడు లబోదిబోమంటున్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు నిడుబ్రోలులోని టిడ్కో గృహాలలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని ఎనభై వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా అసాంఘిక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ జనార్దన్ రావు హెచ్చరించారు. గంజాయి, మత్తు పదార్థాల రవాణాకు పాల్పడితే కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని స్పష్టం చేశారు. ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారిపై తగు చర్యలు తీసుకుంటామని డీఎస్పీ తెలిపారు.
అపరిచిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు వచ్చి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయని మాకు సమాచారం మీద ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో Ponnuru town, rural police station, Chebrolu police station ఆఫీసర్లు, మెన్ను మొత్తం ఎనభై మంది పాల్గొన్నారు. ఈ పాల్గొని ఇళ్లలో ఎటువంటి నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయని చెక్ చేశారు. అట్లాగే వెహికల్స్ చెక్ చెక్ చేసినప్పుడు సుమారు ఇప్పుడు ఇక్కడ వంద బళ్ళు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. వీటికి సరైన నంబర్ ప్లేట్లు కానీ సరైన రికార్డు కానీ లేవు. ఇవన్నీ వెరిఫై చేసి ఎటువంటి ఆధారాలు సమర్చి సమర్పించకపోతే వాళ్ళు ఆర్టీఏకి పెట్టి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేయడం.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు స్టేషన్ పరిధిలో గంజాయి గుట్టు రట్టయింది. గంజాయి విక్రయిస్తున్న ఆరుగురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఒకటి పాయింట్ రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. కంకిపాడు మండలం విజయవాడ పరిసర ప్రాంతానికి చెందిన నిందితులు ముఠాగా ఏర్పడి గత కొంతకాలంగా గంజాయి విక్రయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులను కోర్టులో హాజరుపరిచారు కంకిపాడు పోలీసులు. వికారాబాద్ జిల్లా పరిగిలో భారీ పైపుల దొంగతనాల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. మిషన్ భగీరథ ప్రాజెక్టుకు సంబంధించిన లక్షలాది రూపాయల విలువ చేసే డిఐ పైపుల్ని దొంగలిస్తున్న ఐదుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. గత నెలలో పరిగి బ్రిలియంట్ స్కూల్ వద్ద పదమూడు లక్షల విలువైన పైపుల్ని దొంగలించారు. ఆదివారం తెల్లవారుజామున అదే ప్రాంతంలో మరోసారి చోరీకి యత్నిస్తుండగా పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వీరి నుంచి నాలుగు లక్షల నగదు, ఒక డీసీఎం వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు అడిషనల్ ఎస్పీ బీఆర్ నాయక్ తెలిపారు. That's all for now. Keep watching ten T V.